దేశం Vinayaka Chavithi వేడుకలు ఘనంగా జరుపుకునేందుకు సిద్ధమైంది. శనివారం Ganesh Chaturthi కావడంతో ఇప్పటికే ఆయా మండపాలకు గణనాథులు చేరుకున్నారు. గణేష్ ఉత్సవాలకు ప్రసిద్ధిగాంచిన మహారాష్ట్రలోనూ Vinayaka Chavithi వేడుకలు ఘనంగా నిర్వహించేందుకు ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక Mumbai లో ప్రసిద్ధిగాంచిన వినాయకుడు ఈసారి భక్తులకు సరికొత్త అనుభూతినిచ్చేందుకు సిద్ధమయ్యారు. Mumbai లోని కింగ్ సర్కిల్లోని GSB Seva Mandal గురువారం సాయంత్రం జై బోలో గణేష్ మహారాజుకి అనే నినాదాలు, సంగీతం, ధోల్దరువుల మధ్య గణేష్ విగ్రహం ఫస్ట్ లుక్ను ఆవిష్కరించింది. ఈ పవిత్ర ఘట్టాన్ని తిలకించేందుకు భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. దీంతో GSB Seva Mandal డెబ్బైవ గణేశోత్సవ వేడుకలను ప్రారంభించింది. ఇక్కడి గణనాథుడు భారతదేశపు అత్యంత ధనిక గణేష్ విగ్రహంగా ప్రసిద్ధి చెందింది. పసుపు రంగు దుస్తులు ధరించి అరవై ఆరు కిలోల బంగారు ఆభరణాలతో పాటు మూడు వందల ముప్పై ఆరు కిలోల వెండి విలువైన రాళ్లతో అలంకరించబడ్డారు ఇక్కడి గణనాథుడు. కాగా సెప్టెంబర్ ఏడున ప్రారంభమయ్యే గణపతి ఉత్సవం మహారాష్ట్రలో ప్రధాన వేడుక. గణేశోత్సవం పది రోజుల పాటు ఆనందకరమైన వేడుకలు, విస్తృతమైన ఆచారాలు, ఇతర ఉత్సవాలు గొప్ప విసర్జనతో ముగుస్తుంది. ఇక్కడ గణేష్ విగ్రహాలను మంత్రాలు, సంగీతాలతో ఎంతో వేడుకగా నీటి వనరులలో నిమజ్జనం చేస్తారు. ఇక Vinayaka Chavithi పండుగకు సన్నాహాలు అంగరంగ వైభవంగా ప్రారంభమయ్యాయి. Mumbai నగరంలో పండుగతో మార్కెట్ సందడిగా మారింది. విగ్రహాల తయారీదారులు గణేషుని పర్యావరణ అనుకూలమైన విగ్రహాలను తయారు చేస్తున్నారు. గణేశుడి విగ్రహాలకు తుది మెరుగులు దిద్ది మండపాలకు చేరుస్తున్నారు. తెలుగు రాష్ట్రాలు కూడా వినాయక చవితిని ఘనంగా నిర్వహించేందుకు సిద్ధమయ్యాయి. గణేష్ ఉత్సవాలంటే తెలుగు రాష్ట్రాలకు గుర్తు వచ్చే ఖైరతాబాద్ మహాగణపతి భక్తులకు దర్శనమిచ్చేందుకు సిద్ధమయ్యాడు. శ్రీ సప్తముఖ మహాశక్తి గణపతిగా భక్తులకు ఆయన దర్శనమివ్వనున్నారు.